రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఆగస్టు ఒకటో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో నలభై ఐదు నుంచి అరవై రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు లోకల్ క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు ఊటీ క్యారెట్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు లోకల్ బీట్ రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఊటీ రూట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు లోకల్ నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఊటీ నూకల్ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై రూపాయలు కాకరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు మునక్కాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పాత అల్లం యాభై నుంచి అరవై రూపాయలు టెంకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో వంద నుంచి నూట నలభై రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పది నుంచి పదహారు రూపాయలు పచ్చబఠాని కిలో ఎనభై నుంచి వంద రూపాయలు మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో నలభై నుంచి అరవై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట నలభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఏడు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట ఇరవై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర యాభై నుంచి నూట నలభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నాలుగు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి వంద రూపాయలు అరటి పువ్వు కిలో పది నుంచి పదిహేను రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి అరవై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు అనపకాయ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు గెనసుగడ్డలు కిలో పది నుంచి పదిహేను రూపాయలు నిమ్మ కిలో నలభై నుంచి యాభై రూపాయలు బ్రోకలీ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు ేబీకాన్ కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో డెబ్బై ఐదు నుంచి తొంభై రూపాయలు డబుల్ బీన్స్ కిలో నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు అరటి బోధ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు ప్రతి ఒక్కరూ గమనించగలరు మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి హైప్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు